ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 31 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మార్కు సువార్త 3వ అధ్యాయము 21, 22 వచనాలు, అలాగే 6వ అధ్యాయం 3వ వచనం, యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనం. ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయల్జెబూలు పట్టినవాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. వ్యాఖ్యానాంశం: అన్యాయమైన నిందలు. వ్యాఖ్యానాంశం: అన్యాయమైన నిందలు. వ్యాఖ్యానం: యేసు ప్రభు తన ఇంటిలో బాలుడిగా ఉండి తన సోదరీ సోదరీలతో కలిసి పెరిగాడు. అయితే ఆ దృశ్యాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఆయన అద్వితీయుడు, పరిశుద్ధుడు, కేవలం పాపరహితుడు, ఎల్లప్పుడూ సహాయకారిగాను విధేయుడుగాను ఉన్నాడు. 12 ఏళ్ల వయసులో ఆయన ఆలయంలో ఉండిపోయినందుకు ఆయన తల్లి ఆయనను మందలించగా ఆయన తప్పు పట్టలేదు, తిరిగి మాట్లాడలేదు. అయితే యోసేపు మరియతో కలిసి నజరేతుకు వెళ్ళి వారికి లోబడి ఉండెను అని లూకా సువార్త 2వ అధ్యాయము 48 నుంచి 51 వచనాల్లో మనం చూడవచ్చు. వారి అల్లరిలో, అవిధేయతలో, తగాదాలలో ఎప్పుడూ చేరని బాలుడైన మన ప్రభువును చూచి ఇతర పిల్లలు ఏమని అనుకుంటారో. యేసు పెద్దవాడయ్యేసరికి యోసేపు బ్రతికి ఉన్నట్లుగా ఎక్కడా ప్రస్తావించబడలేదు. నజరేతు ప్రజలు యేసును వడ్రంగివాని కుమారుడని, వడ్లవాడని కూడా పిలిచారు. సమాజ మందిరములో ఆయన బోధించిన విధానం చూచి వారు విస్మయం చెందారు. ఆయన జ్ఞానానికి, ఆయన చేసిన అద్భుతమైన కార్యాలకు వారు ఆశ్చర్యపోయారు. అయితే ఆయన తన బహిరంగ పరిచర్యను ప్రారంభించినప్పుడు ఆయన స్వకీయులే ఆయనను బంధించాలనుకున్నారు. ఆయనను మతి చెలించిన వాడని చెప్పుకున్నారు. అంతకంటే ఘోరంగా మత పెద్దలు ఆయన దయ్యాలను పారదోలాడని ఆయనను అభినందించటానికి బదులు సాతాను శక్తితో ఇలా చేశాడని నిందించారు. ఇంకను ఆయనను సమరయుడని కూడా పిలిచారు.
ఇది ఎంతో ఘోరమైన అవమానం. యోహాను సువార్త 8వ అధ్యాయం 48వ వచనం చదవండి. ఆయన మనుష్యుల చేత తృణీకరించబడ్డాడు, తిరస్కరించబడ్డాడు, వ్యసనాక్రాంతుడుగాను బాధ నొందినవాడుగాను ఉన్నాడు. అందుకే ఆయన తన శిష్యులతోనూ మనతో కూడా ఆనాడు వారు నేడు మనం కూడా ఈ లోకము నుండి ఇట్టి శ్రమలను పొందుతామని హెచ్చరించాడు. ఆయనను ద్వేషించిన ఈ లోకము ఆయన అనుచరులైన మనలను కూడా ద్వేషిస్తుంది. ఆయనను నిందించినట్లు మనలను కూడా నిందించి దుర్భాషలాడవచ్చు. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.